Hi friends, welcome to Employees Pensions News. Friends, E P F O పెన్షనర్లకు గుడ్ న్యూస్, నలభై శాతం పెన్షన్ పెంపు. ఆ వివరాలు ఏంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లకు ఎనిమిదవ వేతన సంఘం అదిరిపోయే శుభవార్త అందించే సూచనలు కనిపిస్తున్నాయి. కమిషన్ నివేదిక తర్వాత ఉద్యోగుల జీతం, పెన్షనర్ల పెన్షన్ ముప్పై నుండి నలభై శాతం వరకు పెరగవచ్చు. ఈ పెరుగుదల రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరం నుండి అమల్లోకి రావచ్చు. దీనిని అమలు చేయడానికి కేంద్ర ప్రభుత్వం అదనంగా ఒకటి పాయింట్ ఎనిమిది లక్షల కోట్లు ఖర్చు చేయాల్సి ఉంటుందని సమాచారం. గతంలో ఏడవ వేతన సంఘం అమలు కోసం ప్రభుత్వం అదనంగా ఒకటి పాయింట్ సున్నా రెండు లక్షల కోట్లు ఖర్చు చేయాల్సి వచ్చింది. ఎనిమిదవ వేతన సంఘం ఏర్పడిన తర్వాత నివేదికను సిద్ధం చేయడానికి, వివిధ పార్టీలతో చర్చించడానికి సమయం పడుతుందని అంబిట్ క్యాపిటల్ తెలిపింది. ఏడవ వేతన సంఘం తన నివేదికను సమర్పించడానికి పద్దెనిమిది నెలలు పట్టింది. అందుకే కొత్త వేతన సంఘం సిఫారసులు ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఏడు నాటికి అమల్లోకి వస్తాయని భావిస్తున్నారు. ఫిట్మెంట్ ఫ్యాక్టరీ నిర్ణయించిన తర్వాత జీతం లెక్కించబడుతుందని నివేదిక పేర్కొంది. వేతన కమిషన్లోని ఫిట్మెంట్ ఫ్యాక్టరీ ద్వారా జీతం పెరుగుతుంది. చివరిసారి ఏడవ వేతన కమిషన్లో దీనిని రెండు పాయింట్ యాభై ఏడుగా నిర్ణయించారు. దీని ప్రకారం కనీస ప్రాథమిక వేతనం పద్దెనిమిది వేలుగా ఉంది. అయితే ప్రతిసారి కొత్త కమిషన్ అమలు చేసినప్పుడు డిఏ సున్నాగా చేస్తారు. ఇది వాస్తవ జీతం పెరుగుదలను తగ్గిస్తుంది. ఈసారి ఫిట్మెంట్ ఫ్యాక్టర్ చాలా బలంగా ఉంటుందని, దీని కారణంగా మొత్తం జీతంలో ముప్పై నుండి ముప్పై నాలుగు శాతం పెరుగుదల సాధ్యమవుతుందని అంబిట్ క్యాపిటల్ అంచనా వేసింది.